హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ అండి. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు మీ ముందుకి EcoSport తీసుకొచ్చాను. EcoSport titanium రెండు వేల పదిహేడు model EcoSport, just just forty six thousand మాత్రమే తిరిగిందండి vehicle. Just forty six thousand తిరిగింది. ఒక్క బంపర్ పెయింట్ అయిందండి. అన్టచబుల్ వెహికల్, స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్లో కూర్చొని నేను మాట్లాడుతున్నాను. బయట వర్షం పడుతుంది. దగ్గర దగ్గరగా ఒక పది రోజుల నుంచి ఢిల్లీ వాతావరణం అంతా వర్షమే పడుతుంది ప్రతిరోజుని. అందుకని బయట కూడా ఇప్పుడు వర్షం పడుతుంది. కారులో ఉండి వీడియో చేస్తున్నానండి. ఇది లోపల ఇంటీరియర్, ఇది ఇంటీరియర్ చూపిస్తాను నేను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి నేను ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మనకి ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. EcoSport, Ford EcoSport రెండు వేల పదిహేడు టైటానియము. ఈ వెహికల్ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది ఈ వెహికల్లో. నలభై ఆరు వేలు showroom track, with showroom track. Showroom ట్రాక్లో ఏమన్నా డిఫరెన్స్ వస్తే ఈ వెహికల్ వాపస్ తీసుకోవడం జరుగుతుంది. విత్ షోరూమ్ ట్రాక్ తోటి నలభై ఆరు వేలు మాత్రమే తిరిగిన వెహికల్ అండి. EcoSportలో ఇంత తక్కువ తిరిగిన వెహికల్ చాలా తక్కువ దొరుకుతాయి. Extraordinary vehicle. ఒక్కసారి వెహికల్ చూపిస్తాను, ఒకసారి చూడండి. వెహికల్ చూపిస్తాను చూడండి. L E D system, five gear transmission, engine transmission ఎటువంటి నాయిస్ లేదండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ. జస్ట్ నలభై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి vehicle. Just two air bags వస్తాయి. నాలుగు power windows, auto fold side mirrors, electronics adjustment side mirrors, keyless entry, A B S వస్తుంది వెహికల్. అలాగే ఇంటీరియర్ చూడొచ్చండి. Black seat covers, good looking seat covers, black seat covers vehicle. అలాగే వెహికల్ ఇది సెన్సార్ అండి. ఇది వెహికల్ ఆటోమేటిక్గా లాక్ అవుతుంది సెన్సారు. భయా ఇంజన్ రూమ్ ఓపెన్ గారు, engine room, engine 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 room bonnet.
ఇది వెహికల్ అండి. ఒక బంపర్ మాత్రమే పెయింట్ అయింది. మీకు వీడియోలో కూడా క్లియర్గా కనబడుతుంది, బంపర్ మాత్రమే పెయింట్ అయింది. వెహికల్ ఎక్కడ కూడా పెయింట్ అవ్వలేదండి. ఒరిజినల్ ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదండి. ఎక్స్ట్రాడినరీ ఉంది. కంపెనీ నుంచి బండితో వచ్చిన టైర్లు ఉన్నాయి, బండితో వచ్చిన టైర్లు ఉన్నాయండి. వెహికల్ ఒక బంపర్ మాత్రమే పెయింట్ అయింది. ఏసీ బంద్ కరో. వెహికల్ వచ్చేసరికి నాయిస్ చూడొచ్చండి, ఎక్కడా కూడా ఇంజిన్ రూమ్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కంపెనీ నుంచి ఏ విధంగా మనకి వస్తుందో ఇంజిన్ రూము అదే విధంగా ఇంజిన్ రూమ్ వచ్చింది ఇక్కడ. ఎందుకంటే ట్యాక్స్ కంపెనీ నుంచి తీసుకొని వచ్చినప్పుడు ట్యాక్స్, ఈ మార్కులు, ఈ పైపింగ్ మీద మార్కులు, ఒక్క టూల్ కూడా ఈ వెహికల్ ఇంజిన్ రూమ్ లో ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఒక్క టూల్ కూడా ఏ బోల్ట్ కానీ ఏ బిగి బిగించడం కానీ ఏమి చేయలేదండి. ఈ టూల్స్ ఈ ఈ పైప్ పైపింగ్ దగ్గర చూడొచ్చు, ఒరిజినల్ అండి. మీకు ఎలాగంటే ఇదిగోండి కంపెనీ నుంచి ఎలా వస్తుందో ఫోర్డ్, ఈ లైనింగ్స్ కట్ట ఏ విధంగా వస్తాయో అదే విధంగా అన్నిటి దగ్గర కూడా మీకు ఈ లైనింగ్స్ కట్ట ఇదిగోండి, ఈ లైనింగ్ కట్ట ఎలా ఉంది, ఈ లైనింగ్ ఇదిగోండి, ఈ లైనింగ్, ఈ మార్కింగ్ ఎలాగుందో ఆ మార్కింగ్ అదే విధంగా ఉంది బండి. అసలు ఇంజిన్ రూమ్ లో ఎవ్వరు కూడా టూల్స్ అంటే స్క్రూ డ్రైవర్ కానీ పట్టగారు కానీ రెంచ్ కానీ ఎక్కడ ఇంజిన్ రూమ్ లో ఎక్కడ వాడలేదండి. ఇంజిన్ ఇంజిన్ రూమ్ మొత్తం ఇదిగోండి స్టిక్కరు, ఫోర్డ్ స్టిక్కరు అలాగే ఉంది. ఇంజిన్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒరిజినల్ పీసు వెహికల్, ఏ పీస్ కూడా చేంజ్ అవ్వలేదు. బోనట్ ఏ ఏ పీస్ కూడా చేంజ్ అవ్వలేదండి. అంత నలభై ఆరు వేలు జెన్యూన్ రీడింగ్ తిరిగింది వెహికల్. భయ్యా బంధు గారు, నలభై ఆరు వేలు జెన్యూన్ తిరిగిందండి vehicle. Projector lamp, new shape vehicle అండి. రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది న్యూ షేప్, ఈ రన్నింగ్లో నుంచి న్యూ షేప్ వెహికల్. ఒక్క బంపర్ మాత్రం పెయింట్ అయింది. టైర్లు బండితో వచ్చిన టైర్లు, ఇన్సూరెన్స్ ఉందండి బండికి, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్. జస్ట్ ఈ వెహికల్ వచ్చేసరికి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి వెహికల్. ఇది కూడా చూడొచ్చు.
జస్ట్ ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. అంతా ఒరిజినల్ ఉందండి, ఎక్కడా కూడా మార్కింగ్ కూడా ఎక్కడా కూడా ఒరిజినల్గా ఉంది బండి. వైట్ కలర్ అండి, ఎక్కడ టచ్ చిన్న చిన్న టచ్ అప్లు అయ్యాయండి అంతే, చిన్న చిన్న టచ్ అప్లు. ఇదిగోండి, ఇటువంటి చిన్న చిన్న టచ్ అప్లు తప్ప బండి ఎక్కడా కూడా ఏం కాలేదండి. చూడొచ్చు వెహికల్ని, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి ఈకోస్పోర్ట్. రెండు వేల పదిహేడు ఈకోస్పోర్ట్ న్యూ షేప్ మోడల్, నలభై ఆరు వేలు తిరిగింది. ఈ వెహికల్ గురించి ఎవరన్నా డీటెయిల్స్ కావాలితే, వెహికల్ గురించి ఎంక్వైరీ కావాలితే నా నెంబర్ కాల్ చేయండి. డిస్ప్లేలో నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. Nine three four six two four two seven two one నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. నా పేరు శ్రీనివాసు, నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ మెకానిక్. నేను మారుతిలో హైదరాబాద్లో పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. ఏ వెహికల్నైనా సరే నేను సర్టిఫై చేయగలను, ఆ ఎక్స్పీరియన్స్ నాకుంది, నాకున్న అనుభవం ప్రకారం. అదేవిధంగా వెహికల్ని చాలామంది ఢిల్లీ వచ్చి కొండ కొంటున్నారు. వెహికల్ కంపల్సరీ రస్టింగ్ వెహికల్ని ఎంకరేజ్ చేయకండి. Don't avoid, don't purchase the rusting vehicles and please avoid the rusting vehicles and please should be see the under body compulsory. మీరు under under body under body hundred percent చూసుకోండి. ప్రతి మండే కూడా నేను ఒక ఎపిసోడ్ చేస్తానండి, డాక్టర్ కార్ ఎపిసోడ్ అని. ఆ ఎపిసోడ్లో వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ నేను చెప్తూ ఉంటాను. ఈ వారం వచ్చేసరికి నేను వెహికల్ డాక్యుమెంట్స్ గురించి చెప్తున్నానండి. ఢిల్లీలో వెహికల్స్ కానీ, ఢిల్లీనే కదా, other than any any state, all over India any state, how to find out the original documents అంటే how to verify the documents, డాక్యుమెంట్స్ని ఎలా వెరిఫై చేయాలి, ఏ విధంగా ఆ వెహికల్ దొంగ వెహికల్ కాదు, దొంగ ఆర్సీ కాదని మనం సర్టిఫై చేయాలి. దీని గురించి మండే చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ ఎపిసోడ్ కంపల్సరీ చూడండి. ఆ ఎపిసోడ్ నేను మీకు యూట్యూబ్లో పెడతాను. కంపల్సరీ నా తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయించి ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.